బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభం పలుకుతున్నాను. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరినీ దర్శిస్తూ ఉన్నాడు. ఆయన కృపను, ఆయన వాక్కును సమృద్ధిగా మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసితిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. 3వ వచనం, ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. తల్లిదండ్రులకు పిల్లలు దూరమైనప్పుడు తల్లిదండ్రులకు కలిగేటువంటి బాధ, నా పిల్లలు నా మాట వినట్లేదు, నా పిల్లలు నాకు దూరం అయిపోతూ ఉన్నారు అని తల్లిదండ్రులు ఎంత వేదన చెందుతారో, అలాగున మన ప్రియరక్షకుడు, మన ప్రాణనాథుడు, మన తండ్రి అయినటువంటి పరలోకపు తండ్రి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గు. ఏమంటే, నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేస్తేని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అని అంటూ, ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకుంటా ఉన్నది, కానీ నా జనులు నన్ను తెలుసుకోవట్లేదని దేవుడు బాధపడుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి తెలుసుకోవడమే తెలివి ప్రియులారు. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచి. దేవునికి వ్యతిరేకంగా జీవించడం, దేవుని యొక్క ఆజ్ఞను స్వీకరించకపోవడం, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించకపోవడం తెలివి లేని వారు లేక మూర్ఖులు, అవివేకులు, అజ్ఞానులు చేసేటువంటి క్రియలు ప్రియులారు. అందుకే దేవుడు ఈ చక్కని మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రియబిడ్డలమైనటువంటి మనము మన రక్షకుడు మన కోసం భూమి మీదకి దిగివచ్చాడని, ప్రాణం పెట్టాడని, గొప్ప రక్షణిచ్చాడని, ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నాడని, అక్కరలు తీరుస్తాడని, అద్భుతాలు చేస్తున్నాడని, పరలోక రాజ్యాన్ని మన కోసం సిద్ధపరిచాడని, అపవాది చేతుల నుండి మనల్ని తప్పించాడని, ఆయుష్ను ఆయురారోగ్యాన్ని ఇస్తున్నాడని, విద్యాబుద్ధుల్ని ఇస్తున్నాడని, అన్ని విషయాల్లో కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడని మరచి యోచింపకుండా తెలివిలేని తనముతో మనం ప్రవర్తిస్తున్నామని శుభదినాన దేవుడు మనల్ని గద్దిస్తూ ఉన్నాడు. ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం నిజముగా దేవుని యొక్క స్వరాన్ని, దేవుని యొక్క వాక్కును మనం గ్రహిస్తే ఆకాశానికి ఆలకించమంటున్నాడు, భూమి చెవియొగ్గమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆకాశం భూమి కాదు ప్రియులారా, మనం ఆలకించాలి, మనం చెవి యొగ్గాలి. భూమి కోసం ఆకాశం కోసం దేవుడు ప్రాణం పెట్టలేదు ప్రియులారా, మన కోసం ప్రాణం పెట్టాడు. అలాగే ఎద్దు కోసం గాడిదల కోసం కూడా దేవుడు ప్రాణం పెట్టలేదు ప్రియులారా, మన కోసం దేవుడు ప్రాణం పెట్టాడు. అందుకే దేవుడు ఇంతగా మన కోసం ఆరాటపడుతూ ఉన్నాడు. అలనాడు తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు తండ్రి ఇంటిని విడిచి వెళ్ళిపోయినప్పుడు తండ్రి ఎంతో దుఃఖపన్నాడు ప్రియులారా. నా కుమారుడు ఎప్పుడు వస్తాడా అని బాధపడినాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏదో ఒక దినాన నా కుమారుడు తప్పు తెలుసుకొని ఇంటికి వస్తాడని ఆశపడ్డాడు. సొమ్మంతా కాజేశాడని తండ్రి బాధపడలేదు, కానీ తిరిగి వచ్చినందుకు సంతోషపడ్డాడు ప్రియులారా. చిన్న కుమారుడు కూడా తండ్రి విడిచి వెళ్ళేటప్పుడు జ్ఞానం లేకుండా వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే పందుల పొట్టు తినే పరిస్థితి వచ్చిందో అప్పుడు బుద్ధి వచ్చి, మరి జ్ఞానం వచ్చి, నా తండ్రి ఇంట పనివారికి సమృద్ధిగా ఆహారం ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నానని తిరిగి తండ్రి ఇల్లు చేరినప్పుడు తండ్రి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని చాలా చాలా సంతోషపడతాడు ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఆలకించాలని, మనం చెవి యొగ్గాలని, మనం తెలివిగా నడుచుకోవాలని, దేవుని యొక్క ప్రేమను మనం గుర్తించాలని, ఒకవేళ అలాగూ గుర్తించకపోతే మనం నిజంగా తెలివిలేని వారమని, లేక మూర్ఖులమని, అవివేకులమని, అజ్ఞానులమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ప్రసంగి గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం, మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దైవ జ్ఞానాన్ని, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను మనం గ్రహిస్తే మనలో ఉన్నటువంటి కఠినాత్మ, మొరటుతనము సమస్తము కూడా తొలగిపోయి దేవుని యొక్క ప్రకాశవంతమైనటువంటి వెలుగును, ప్రత్యక్షతను మనము గ్రహించినట్లుగా దేవుడు కృప చూపిస్తాడు ప్రియుల. అప్పుడే చాలా జ్ఞానయుక్తముగా నడుచుకునేటువంటి గొప్ప కృపను, లోబడే తత్వాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. అందుకే ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు చెవి యొగ్గుదాం, తర్వాత దేవుని మాటలు ఆలకిద్దాం. జ్ఞానం కలిగి చిన్న కుమారుడు తండ్రి ఇల్లు చేరినప్పుడు తండ్రి ఎలాగున్న సంతోషపడ్డాడో అలాగ ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు అనుభవించినట్లుగా దేవుడు గొప్ప కృపను చూపించబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఎద్దుకు తన యజమాని సంగతి, గాడిదకు తన దొడ్డేదో తెలుస్తా ఉన్నదైతే, నాకు తెలివి లేదయ్యా, నేను అజ్ఞానంగా ప్రవర్తించాను, అవివేకంగా ప్రవర్తించాను, నీకు వ్యతిరేకంగా మాట్లాడాను, వ్యతిరేకంగా జీవించాను, దయతో క్షమించు అని ఉదయకాల సమయంలో మనం దేవుని సన్నిధిలో వేడుకుంటే తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి చేర్చుకొని ఉంగరము తొడిగించి ప్రశస్త వస్త్రము ధరింపజేసి గొప్ప విందు చేసి ఇంటి వారందరితో సంతోషించినట్లుగా గొప్ప విందు మన కోసం దేవుడు చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. అలాంటి సంతోషం మనము మన తండ్రికి కలుగజేసే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ఇక మీదట సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి సంతోషపెట్టే వారముగా మన దోషముల అపరాధములు దేవుని ఎదుట ఒప్పుకొని దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదములు మనమందరం పొందుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో మీ కరుణా కటాక్షం చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం మీ కృపలో నుండి తండ్రి మా అందరికి అనుగ్రహించి ఉదయకాల సమయంలో మీరిచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. నా తండ్రి, నిజముగా తండ్రి, ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకును, నా జనులు యోచింపరని తండ్రి మీరు తెలియజేశారు. మీకు స్తోత్రాలు. నిజముగా అలాంటి అజ్ఞానం అవివేకం మా అందరిలో నుండి మీరు తొలగించి తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇల్లు చేరినప్పుడు తండ్రి ఎలాగ సంతోషపడ్డాడో అలాగూ మిమ్మల్ని సంతోషపెట్టే కృపను మా అందరికీ మీ కృపలు అనుగ్రహించమని, అలాగ మేమందరం కూడా మీ ఆశీర్వాదమునకు అర్హులు ఉన్నట్లుగా కృప చూపమని నాయన మేము చేసిన ప్రతి క్రియను కూడా యేసుక్రీస్తు నామములో క్షమిస్తూ ఇక మీదట తండ్రి మా ప్రియ బిడ్డలందరూ కూడా మీకు ఇష్టల యోగ్యులై బ్రతికి మీ ఆశీర్వాదము అందుకొని మీ జ్ఞానము కలిగి అతి శ్రేష్టమైన జ్ఞానముతో మీ బిడ్డలు ఇంట బయట సంఘంలో సమాజంలో బ్రతుకున్నట్లుగా, అలాగే విద్య ఎందు బుద్ధి ఎందు ఆరోగ్యమందు బిజినెస్లోను తండ్రి వారు చేయు ప్రతి పనుల్లోనూ మీ కరుణా కటాక్షము సమృద్ధిగా అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలు మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.